యవనస్తుడా ఎవన కుమార్తె పెద్దలారా చిన్నలారా ప్రభునందు విశ్వాసం వచ్చిన మనందరి ఆత్మలు తీసుకువెళ్ళడానికి మేఘారుడే ప్రభు రాబోతున్నాడు ఒకసారి సచైతన్ మేఘారుడే ప్రభు ఆయన రాకడకు మనం సిద్ధపడాలి చెప్పండి తైలాభిషేకానికి కాదు ప్రతివారం వెళ్ళిపోయి తైలాభిషేకం తీసుకుంటే ఏముంది వచ్చేది బైబిల్లో పేతురు యోహాను యాకోబు వాళ్ళంతా నిజమైన ఒరిజినల్ మ్యాన్ ఆఫ్ గాడ్ అని గట్టిగా ఆఫ్ రియల్ గోల్డ్ రోల్ గోల్డ్ విన్నారా నిజమైన బంగారము నకిలీ విన్నారా కదా రెండు రకాలు ఉంటాయి ఉండవా ఒరిజినల్ ఎక్కడుంది ఇక్కడ వాళ్ళు ఏం చేశారో అది మనం అపోస్తుల కార్యం ఇరవై ఎనిమిది అధ్యాయాలు చదవాలి ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉంటాయి చదివితే వాళ్ళు ఎప్పుడు కూడా తైలాభిషేకం మీటింగ్ ఈ వారం తైలాభిషేకం వచ్చే వారం అని చెప్పలే వాళ్ళు ప్రభుని నమ్మమన్నారు మారుమడి చుప్పంతి బ్యాప్తిజం తీసుకోమన్నారు ఆత్మదేవుడు మీలోకి వస్తాడు ప్రార్థన చేయండి అన్నారు ఆ తర్వాత తైలం వాళ్ళ నెత్తి మీద ఎవరి నెత్తి మీద పోయిల పేతురు పోయిలా యోహాన్ పోయిల యాకో పోయిలా మనవాళ్ళు గత ఒక అలవాటు చేశారు సేవకులు మనోళ్ళు వెళ్ళిపోయి గొర్రె తలలు ఇచ్చినట్టు ఇచ్చేయడం కారు వెళ్తుంటే చేయిలా టచ్ అన్న అంటే అంత జనం ఉన్నారు కదా అందరూ ఎదురు చూస్తే టైచ్ చేయండి చేయి టై చేతిని టచ్ చేయట్లా తలబెట్టేస్తున్నారు ఒక్కొక్క లోపలికి ఏంటంటే తలమే చేయబెట్టు తలమే చేయబెట్టు అవసరంలా ఏసు నమ్మిన ప్రతి బిడ్డ తల మీద ఎవరో ఒకరు చేపెట్టాలని చూడడాక లేదు ఎక్కడో ఆత్మకూటం జరిగినప్పుడు ఆ రోజు మాత్రం మిగిలిన అన్ని రోజులు అవసరం నీవు క్రీస్తు బిడ్డవు నువ్వు ఏసు రక్తంలో కడగబడ్డావు నేనెంతో నీవు కూడా అంతే ఏసయ్య దృష్టికి అవునా కదా కాబట్టి ప్రతిసారి నూనె పూయించుకోవాలి నూనె పూయించుకోవాలి నూనె పూజించుకోవాలి వీళ్ళేమో తైలాభిషేకం అని కేకలేయడం మనమేమో తైలాభిషేకం పరిగెత్తడం వద్దు అవసరం లేదు ఇట్స్ నాట్ దేర్ ఇన్ ద బైబుల్ అందుకే ఒరిజినల్ సేవకులు ఏం చేశారో చూడండి రోమా పత్రికలో అదొక సంఘం కొరంది పత్రికలు అదొక సంఘం తెసలోనికి అదొక సంఘం ఎఫస్సి సంఘము పిలిపి సంఘము సంఘాల్లో ఎక్కడ తైలాభిషేకం కోటం పౌలు గారు పెట్టారా లేదు గట్టి చెప్పండి లేదు లేదు కాబట్టి ప్రతిసారి తైలాభిషేకం ప్రతిసారి తైలాభిషేకం అవసరం లేదు బిడా ఇది ఒక వరవడిగా అలవాటుకు ఆచారంగా వెళ్ళిపోతున్నారు ఆచారంలోకి వెళ్ళకూడదు ఆత్మీయతలకు వెళ్ళాలి గట్టి చెప్పండి గట్టి చెప్పాలి ఆత్మీయతలకు వెళ్ళాలి తమ్ముడు చెప్పాడు అన్న తైలాభిషేక్ అని మనం కూడా పెడదామంటే మూతి పళ్ళు రాలి కింద పెడతాయి వాళ్ళకు వాక్యం చెప్తాం రమ్మని చెప్పు వాక్యమైన దేవుడే రక్షిస్తాడు తప్ప మనల్ని రక్షించింది ఎవరు తైలమా వాక్యం ఆది ఎందు తైలాభిషేకం ప్రభు ఏమై ఉన్నాడు వాక్యమైన దేవుడు నేను ఏం విని రక్షించబడ్డా విని కాబట్టి ఈ రోజు కావాల్సిందేంటి వాక్యం కావాలి తన వాక్కును పంపి ఆయన ఏం చేశాడు బాగు చేశాడు తైలాన్ని పంపి బాగు చేయలే మీలో ఎవరైనా రోగి అయి ఉంటే రోగాలతో ఉన్న వాళ్ళకి సంఘ వెళ్ళి యేస్సు నామంలో విశ్వాసంతో నూనె రాచి ప్రార్థన చేయమన్నాడు రోగం ఉన్నోడికి ఇంట్లో అడ్డం పడినోడికి ప్రార్థన చేసలేడు బాగున్నోడికి నీకేం చెప్పు నీకు అవసరములా నీకు పరిశుద్ధాత్ముడు కావాలి ఆత్మ దేవంతులను నడవాలి తర్వాత పేర్లు పెట్టి పిలవమని ఒకసారి నేను ఆత్మీయతలో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు పిలిచి కొన్ని పేర్లు పిలుస్తుండగా అనేక మంది ఉద్యమపడుతున్నప్పుడు అనేక మంది వచ్చాయి గారు నా పేరు కూడా పిలవాలని ప్రార్థన చేసుకున్నాను లేకపోతే చచ్చిపోతానకు ఓరు నీకేం ఒక రా సచిపోతానచ్చినావు ఆ రోజు నేను ప్రార్థించే ప్రభు ఇక మీద ఈ పేర్లు పిలిచే ఆ టాలెంట్ నాకు వద్దు నాయన నువ్వు ఆపే ఎందుకంటే ఇటు సడు పిలవపోతే ఎక్కడ పిలుస్తావు వేల మంది పేర్లు దయచేసి వాడు ఇంటి దగ్గర ఉండి ప్రైజ్ చేస్తున్నాడు నా పేరు పిలవాలి గారు లేకపోతే చచ్చిపోతా పిలవాలి లేకపోతే చచ్చిపోతా ఇదేం కూడా నాయన స్టీవెన్ పాల్ అని దైవి సేవకుడు తెలిసిన వాళ్ళు చేయొచ్చండి నన్ను ఏ సేవకుడు కూడా స్టీవెన్ పాల్ అని పిలవల స్టీవెన్ పోల్ నిన్ను సేవకుడు ఎంచుకుంటున్నాను నువ్వు సేవ చేస్తావు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ప్రపంచ దేశాలు తీసుకెళ్తావు ఒక్క సేవకుడు నాకు ప్రవచనం చెప్పలా మరి వాడుకుంటున్నాడా దేవుడు ఏటీ చెప్పండి వాడుకుంటున్నాడు కాలేజ్ టెర్రస్లో ఉన్నప్పుడు ఫుట్బాల్ ఆడకుండా పైకెక్కి ఏదో మనసాది లేకుండా కూర్చుంటే ఆ రోజు ఎన్నో విషయాలు ఆలోచనలు వస్తుండగా చిన్న ప్రార్థన చేయమని ఒక స్వరం వినిపించింది నా అంతరాత్మలో సరే మోకరించడానికి కూడా మనసు లేదు కానీ ఎందుకో ఎప్పుడు రానటువంటి ఆలోచన వస్తుండగా అలా మోకరించా మొక్కళ్ళున్నాయి మూడోసారి ఆ ఆలోచన వచ్చినప్పుడు ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాను ప్రార్థన వచ్చేస్తుంది ప్రవాహంలాగా వచ్చింది ఒక పంపు నీళ్లు ఇప్పితే ఎలా ప్రవాహం వస్తుందో అలా ప్రవాహంలా ప్రార్థన వచ్చేసింది ఏడుపులు దేవుని దగ్గర మొరపెట్టి అంత ముందు నేనేం పాపం చేశాన అనేవాడిని నేనేం పాపం చేశాను నేను మందు తాగానా సిగరెట్ తాగానా కిల్లీలు ఇవ్వలేదే నేను వ్యభిచారం చేయలేదు జాగ్రత్తం చేయలేదు నేనేం పాపిని కాదు మిగిలిన పాపులు ఏడుస్తారు నేను ఏడవను అనుకున్నాను కానీ పరిశుద్ధాత్ముడు సన్నిధికి దిగిరాగా నేను ఘోరపాపిని ప్రభు అని ఇడ్చా ఓ పాటిది మన నీతి కువ్వత్తి లాంటిది కువ్వత్తి దీపం ముందు సూర్యుని వెలుగు ముందు సూర్యుని వెలుగులో కువ్వత్తి దీపానికి ఏమైనా వెలుగు ఉంటుందా గట్టి చెప్పు మిట్ట మధ్యాహ్నము కువ్వత్తి వెలిగించి నిలబడు ఎవరికి కనబడదు అలాంటిది మన నీతి చిన్న మురికి వస్త్రాలు వంటిది లేకపోతే చిన్న కువ్వత్తి దీపం లాంటిది ఓకే దేవుని నీతి పదివేల సూర్యుల కన్నా మించిన నీతి రేసు నీతి దేవుని నీతి అందుకే ఆయన సన్నిధి రాగా గతగత వణిగిపోయాను చేతులు కాళ్ళు వణికాయి ఎముకలు ప్రార్థిస్తాయా ఎముకలు వణుకుతాయా అది నాకు తెలియదు కానీ నా ఎముకలు వణికాయి లోపల నుండి ప్రార్థన వచ్చింది కన్నీళ్ళతో నా ఏడుపుకి ఫుట్బాల్ ఆడుకుంటున్న గ్రౌండ్లో నన్ను పరిగెత్తుకు పరిగెత్తుకొచ్చారు అక్కడ ఉన్నటువంటి ఆ లెక్చరర్ సరిగ్గా నేను ఏమైనా కొట్టారా నేను తిట్టారా తిట్టారా నేను నన్ను నాకు ప్రార్థన వస్తుందని ఆపకండి ప్రార్థన చేసుకుని వినండి చేశాను ఆ రోజు కలిగిన ఆనందం ఇంత అంత కాదు ఎంత సంతోషం కలిగిందో బయటికి ఏడుస్తున్నట్టు కనబడింది వాళ్ళందరికీ నిజంగా ఏడుస్తున్నాయి కానీ అంతరాత్మలో తెలియని ఆనందము సంతోషము ఏదో ఆ టిష్యూ పేపర్ కనుక గాల్లోకి సరేస్తే ఎలా తేలిపోతుందో అంత ఆనందంగా అనిపించింది ఎంతో తేలిపోతున్నట్టు ఆనందం కలిగించింది అది రక్షణ ఆనందం గట్టిగా రక్షణ ఆనందం రక్షణానందం ఇది పొందుకోవాలి మీరంతా పొందని వాళ్ళు పొందండి అడగండి ఇస్తాడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తుండీ ఇది రాకపోతున్నా అడగండి ఖచ్చితంగా ఇస్తాడు నుండే నీ ఆత్మీయ అభివృద్ధి స్టార్ట్ అవుతుంది ఓకే